తెలంగాణలో రేవంత్ సర్కార్ ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తోంది. ఈ క్రమంలో తనకు ఇల్లు మంజూరు చేయనందుకు ఓ దినసరి కూలీ వినూత్నంగా నిరసన తెలిపారు. సూర్యాపేట జిల్లా ఆత్మకూర్ ఎస్ మండలం ఎనుబాముల గ్రామానికి చెందిన కలకోట్ల పాండురంగన్న కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. భార్య, ముగ్గురు ఆడపిల్లలతో ఓ పూరి గుడిసెలో నివాసం ఉంటున్నారు. అయితే ఇందిరమ్మ ఇంటి కోసం పాండురంగన్న దరఖాస్తు చేసుకున్నాడు. నిరుపేద అయిన తనకు ఖచ్చితంగా ఇల్లు మంజూరవుతుందని ఆశించాడు. తనకు ఇల్లు మంజూరవుతుందని స్థానిక నాయకులు కూడా చెప్పడంతో ఎంతో ఆశ పెట్టుకున్నాడు. అయితే ఇటీవల విడుదలైన 33 మంది ఇందిరమ్మ ఇళ్ల జాబితాలో తన పేరు లేకపోవడంతో పాండురంగన్న ఆవేదన చెందాడు. దీంతో ఇందిరమ్మ ఇల్లు రాలేదని ఆయన వినూత్న రీతిలో నిరసన వ్యక్తం చేశారు. గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట తాటి కొమ్మలతో గుడిసెవేసి తన భార్య, ముగ్గురు పిల్లలతో నిరసన వ్యక్తం చేశాడు. ఇందిరమ్మ ఇల్లు కోసం గ్రామ నాయకులు, అధికారుల చుట్టూ తిరిగానని, వారంతా ఇల్లు ఇప్పిస్తామని తీరా జాబితాలో పేరు రాకుండా చేశారని రంగన్న ఆరోపించారు. కూలి పనులు చేసుకునే తమ కుటుంబానికి సీఎం స్పందించి తక్షణమే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని ఆయన ప్లకార్డు ద్వారా డిమాండ్ చేశాడు. అయితే ఇందిరమ్మ కమిటీ నిర్ణయం మేరకే గ్రామంలో ఇల్లు మంజూరు చేశామని ఎంపీఓ రాజేష్ చెప్పారు.